Hi hello friends, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. చూస్తూనే ఉన్నారు కదా, మేమైతే అమ్మోళ్ళ ఇంటికాడ ఏ విధంగా ఎంజాయ్ చేసామనేది. ఎందుకోనండి మీతో కూడా చిన్నగా ఇప్పుడు యూట్యూబ్లో వచ్చినప్పటి నుంచి ఏది ఉన్నా సరే మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అండ్ నేను చెల్లె అండ్ మా మరిది గారు అండ్ చిన్న మరిది గారు మేమందరం అయితే రుద్రంగికి వెళ్ళామండి. మేము ఎప్పుడు వెళ్ళినా అమ్మోళ్ళ ఇంటికి దాదాపుగా రుద్రంగికి వెళ్తాము. ఏం కొంటామా ఏం కొనమా అనేది కాదు, అదేందో తెలియదు మరి. మేము ఇంత దూరం నుంచి వెళ్ళినా అక్కడ లోకల్ అట్లా తిరిగితే నాకు భలే అనిపిస్తుంది. అందుకే మేము అంటే అమ్మ వాళ్ళు కూడా వస్తుండే, కానీ ఈసారి ఎండలు బాగున్నాయి కదా, అందుకని చెప్పేసి మేమైతే ఈవినింగ్ టైంలో బయలుదేరినాం. మళ్ళీ మా అమ్మ కదా ఇంట్లో, అందుకని చెప్పేసి ఇవన్నీ పట్టుకొని పెద్దమ్మ వచ్చేసి చెల్లె వాళ్ళ చిన్న బాబు ఉన్నాడు కదా, ఇవన్నీ కూడా చూసుకోవాలి, ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేను చెల్లె అండ్ మరిది వాళ్ళతోనే మేమైతే మా వారితో మేమందరం బయలుదేరిపోయామన్నట్టు. నేనైతే చెల్లె వాళ్ళతో ఎంత ఎంజాయ్ చేస్తానో అలాగే వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు కూడా అంతేనండి. అండ్ ఆ మాట మాటకు కో బ్రదర్సే కానీ చాలా బాగా కలిసి ఉంటారు అన్నట్టు. అండ్ మేమైతే ఈ విధంగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ వచ్చేసి సీనరీ బాగుందండి. కొన్ని పిక్స్ అండ్ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం.
ఇది కూడా వేస్ట్ రోడ్.
వేస్ట్గా నువ్వు ఉన్నదానికి గెలకకు నాలుగు రోజులు బతకని కానీ.
నేచర్ ఎంజాయ్ చేస్తున్నాం పోయేటప్పుడు. ఇక్కడ ఎంత బాగుంది చూడండి.
ఇగో ఇదే
మళ్ళీ ఇప్పుడే కొత్తగా వేసి ఇప్పుడే కొత్తగా
నీకు ఇగో నీకు అది. ఆ.
కొత్తగా వేసిన రోడ్డు కొత్తగా వేసిన రోడ్డు మీద నడవడం నాకు ఇష్టం.
అందుకే ఇక్కడ వాసన మంచిగా ఉందంట. ఏంది
ఈ డాంబర్ వాసన వేడికి మంచిగా వస్తుంది. అక్కడి నుంచి నడుచుకుంటా షార్ట్ వీడియో తీరా. అరే తీరు బిడ్డ తీరా. అరే ఇక్కడ ఉండరా పెదనాన్న దగ్గర,
అక్కడ నుంచి ఇటు రా అన్న.
ఇక్కడ నుంచి కూడా అటు పోవచ్చు. నేచర్ బాగుంది ఇక్కడ. ఫొటోస్ తీసినావా?
ఫొటోస్ వీడియోలోకి వెళ్ళి తీసుకోవచ్చు.
ये वीडियो काढतो जरा कुंडा उद्या.
అప్పుడైనా అదిగా
ఆహా, కొన్ని రోడ్.
రోడ్ జర ऊपर नहीं है बाबू तो जिम में भी मैं జాయిన్ हो जातो सासी.
खींच मत।
ఇక్కడ ఒత్తితే వచ్చేస్తుంది కదా. చూసారు కదా ఫ్రెండ్స్, ఆడపిల్లలు పుట్టింటికి వెళ్తే నిజంగానే చిన్నపిల్లలాగానే మారిపోతారు అన్నట్టు. మమ్మల్ని చూస్తే అర్థమవుతుంది కదా, మీరు కూడా అంతే అని నాకు తెలుసు. చాలామంది అంతే ఉంటారు, ఏజ్ని మర్చిపోయి ఎంజాయ్ చేస్తూ ఉంటారు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మా నాన్న చెప్పారు అన్నట్టు, ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు కొత్తగా టీ స్టార్లు అయితే అయింది అక్కడ, మీరు ఒకసారి అండ్ వెళ్ళేటప్పుడే టీ తాగేసి వెళ్ళండి అని చెప్పేసి మేము ఆ ఈవినింగ్ టైంలోనే బయలుదేరాం కాబట్టి ఇక్కడ వచ్చేసి మేము అందరం అయితే టీ ఎంజాయ్ చేస్తున్నాము.
మార్నింగ్ రావాలి, నాలుగు గంటలకు దిగాల, మళ్ళీ రాత్రి పన్నెండు గంటలకు ఎక్కాలి. నేను పన్నెండు గంటలకు దిగిపోతా కదా.
అద్ద పూణే కట్లగే అయితే.
ఇప్పుడు రేపు వచ్చి నేను నాలుగు గంటలకి పన్నెండు గంటలకు దిగిపోతా. మళ్ళీ పన్నెండు గంటలకు ఆయన బ్రేకప్ అయినా చేసుకుంటాడు.
Can be better my.
Full full full
పొడు అంటే చెప్పు.
మేము వెళ్ళేదే సిటీ నుంచి అయినా కూడా రుద్రంగికి వెళ్తే ఏమో తెలియదండి, పెద్ద ఊరికి వెళ్ళినట్టే అనిపిస్తుంది. మేమైతే అందరం కలిసినప్పుడు కంపల్సరీ వెళ్తాం అన్నట్టు. ఈ విధంగా అక్కడికి వెళ్ళి కొంచెం అట్లా ఏమైనా షాపింగ్ ఏదైనా చేసేసి వస్తే మాకు చాలా బాగా అనిపిస్తుంది. అండ్ నేను మా చెల్లె రుద్రంగికి వెళ్ళింది కూడా చిన్న పని ఉండే, అందుకని చెప్పేసి షాపింగ్లో భాగంగానే అన్నట్టు. అండ్ నేనైతే ఏమీ తీసుకోలేదండి, ఆ వేడికి నాకైతే అస్సలు ఓషపడలేదు, అందుకని చెప్పేసి పెద్దగా ఏమీ తీసుకోలే. చిన్న చెల్లె చిన్న ఎక్స్చేంజ్ ఉంటే ఎక్స్చేంజ్ చేసుకొని వచ్చేసింది. చెల్లె అయితే కొంచెం షాపింగ్ అయితే చేసింది, కానీ ఇంకా కొంచెం టైం ఉంటే చేద్దామని అనుకున్నాం, కానీ టైం అయితే లేకుండే. మా మరిది వచ్చేసి, చిన్న మరిది వచ్చేసి, అక్క ఎక్కడికి వెళ్ళినా మీరు షాపింగ్ అయితే వదిలిపెట్టరు కదా అని చెప్పేసి అనేసరికి సర్లే అని చెప్పేసి వచ్చేసినాం. ఇది ఇవాళ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? మేమైతే ఈ విధంగా ఎంజాయ్ చేస్తాం, మీరు కూడా ఈ విధంగా ఎంజాయ్ చేసే ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను అండ్ కోరుకుంటున్నాను కూడా. పుట్టింట్లో ప్రతి అమ్మాయి ఇలాగనే ఎంజాయ్ చేయాలి. మా వీడియో కనుక మొదటిసారి చూస్తున్న వారైతే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.